పాలమూరులో రాజకీయాలు హీటెక్కాయి. కాంగ్రెస్ బీజేపీ మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. డీకే అరుణ, వంశీచంద్ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. సవాళ్ల మేరకు ఉదయం టీచర్స్ కాలనీలో రామాలయానికి వంశీచంద్ రెడ్డి వచ్చి దేవుడి మీద ప్రమాణం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో పీసీసీని డీకే అరుణ పదిహేను కోట్లు డిమాండ్ చేశారని వంశీ చెప్పారు. తాను అబద్ధం చెప్పినట్టుగా డీకే అరుణ ప్రమాణం చేస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని వంశీ స్పష్టం చేశారు. కార్యకర్తలకు వెన్నుపోటు పొడిచి స్వార్థ రాజకీయాలకు తెరలేపిన వ్యక్తి అరుణ అని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రజలు ఎవరివైపు ఉండాలో ఆలోచించుకోమని తెలిపారు. పాలమూరులో రాజకీయాలు హీటెక్కాయి. కాంగ్రెస్ బీజేపీ మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. డీకే అరుణ, వంశీచంద్ రెడ్డి మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. సవాళ్ల మేరకు ఉదయం టీచర్స్ కాలనీ రామాలయానికి వంశీ వచ్చి దేవుడి మీద ప్రమాణం చేశారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ హరిశంకర్ జాయిన్ అవుతున్నారు. హరిశంకర్, సో అసలు ఏం జరుగుతుంది? ఏమన్నా వంశీచంద్ సవాల్కు డీకే అరుణ స్పందించారా?
సతీష్, ఉమ్మడి పాలమూరు జిల్లాలో మరోసారి పొలిటికల్ హీట్ ఎక్కిందని చెప్పవచ్చు. మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంట్ సంబంధించినటువంటి ఇటు బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయని కూడా చెప్పవచ్చు. ఏదైతే సిడబ్ల్యూసీ మెంబర్ గా ఉన్న వంశీ వంశీచంద్ రెడ్డి తాజాగా గత వారం నాలుగు నాలుగైదు రోజుల కిందట మాజీ మంత్రి బీజేపీ పార్టీ జాతీయ ఉపాధ్యక్షుడు డీకే అరుణపై చేసినటువంటి విమర్శలు తీవ్ర స్థాయిలో కూడా వేడెక్కుతున్నట్లు చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. అయితే దీనికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పదహైదు కోట్ల రూపాయలు ఇస్తే నేను కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తా అని చెప్పి డిమాండ్ చేసిందని చెప్పి కూడా వంశీచంద్ రెడ్డి డీకే అరుణపై ఆరోపణలు చేసిన నేపథ్యంలోనే దానికి సంబంధించి డీకే అరుణ కూడా స్పందించడం జరిగింది. తనపై ఆరోపణలు చేస్తే తనకు గుర్తింపు వస్తుందని చెప్పి కూడా వంశీచంద్ర ఆశాపడుతున్నారని చెప్పి కూడా ఆమె చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం రామాలయానికి వస్తే తాను దేవునిపై ప్రమాణం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు కూడా వంశీచంద్ రెడ్డి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన ఈ రోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి సీతారామస్వామి ఆలయానికి వచ్చి చేరుకున్నారు. దేవునిపై ప్రమాణం చేసి నేను నిజమే చెప్తానని చెప్పి ఆయన చెప్తున్న నేపథ్యంలోనే దీనికి సంబంధించి సవాలు స్వీకరించినటువంటి డీకే అరుణ టైము ప్లేస్ చెప్పాలని చెప్పి కూడా వంశీచంద్ రెడ్డి డిమాండ్ చేసిన నేపథ్యంలో ఆమె ఫోను లిఫ్ట్ చేయలేదని చెప్పి కూడా ఆయన ఆరోపిస్తున్నాడు. దేవుని కూడా ప్రమాణం చేసి చెప్తున్నాను, డీకే అరుణ పదహైదు కోట్ల రూపాయలు డిమాండ్ చేసిందని చెప్పి కూడా ఆయన ఆరోపిస్తున్న నేపథ్యంలోనే డీకే అరుణ ఇప్పటివరకు స్పందించకపోవడం ఒకసారిగా ఆశ్చర్యానికి గురి చేస్తున్న పరిస్థితి ఏంటంటే ఈ రోజు స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఆ మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డితో పాటు మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరితో కలిసి ఆయన ఈ టీచర్స్ కాలనీ ఉన్నటువంటి రామాలయం గురించి చేరుకోవడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆమె డిమాండ్ చేసినటువంటి పదహైదు కోట్ల రూపాయలను దేవుని ప్రమాణం చేసి చెప్తున్నాను. దేవునికి ఖచ్చితంగా నీతి నిజాయితీ గల అటువంటి నీతి నిజాయితీతో రాజకీయాలు చేసే బుద్ధిని ప్రసాదించాలని కూడా ఆయన కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. సాయంత్రం వరకు ఆయన ఇక్కడ వెయిట్ చేస్తానని చెప్పారు. ఎప్పుడైనా సరే డీకే అరుణ ఈ సవాలు స్వీకరించి గుడికి వస్తే ఖచ్చితంగా దేవునిపై ప్రమాణం చేసి ఆమె కూడా నిజం చెప్పాలని కూడా ఆయన డిమాండ్ చేసిన పరిస్థితి. మొత్తంగా వీరిద్దరిపై ఒకరిపై ఒకరు చేస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో ఒక్కసారిగా ఇటు కార్యకర్తలు కూడా ఎటువంటి పోవాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. మొత్తంగా పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలోనే ఎక్కడ కూడా టికెట్లు కన్ఫర్మ్ కాకపోవడం కాకపోయిన నేపథ్యంలో కూడా వీరు ఒకరిపై విమర్శలు చేయడం అనేది ఇప్పుడు ఉమ్మడి పాలమూరు జిల్లాల వ్యాప్తంతో పాటు రాష్ట్ర రాజకీయాలపై కూడా చర్చనీయాంశంగా మారిందని చెప్పవచ్చు Satish.
Right, thank you Harishankar.